అభి ఇంకా అక్కడే ఉన్నాడా?
అభియా? అభి ఇక్కడికి రాలేదాంటీ. పార్టీకి రమ్మని కాల్ చేశాడు. నేను బిజీగా ఉండి రానని చెప్పాను. ఎందుకంటీ?
అది అభి ఇంకా రాలేదు, నీ దగ్గర లేడు.
ఫ్రెండ్స్తో పార్టీలో ఉండుంటాడా aunty. Or should I call him?
No no no, that's okay, you carry on మా.
Okay aunty, good night.
Take care, good night.
ఏమైంది? Don't worry, వస్తాడు వస్తాడు. విక్కీకి కాల్ చేయి ఒకసారి. ఏమైంది?
Not reachable.
Look, don't worry, I'm sure he'll contact you.
ఏమైందిరా?
కార్డులు పనిచేయట్లేదు.
ఏంటి మీ మిషన్స్ పని చేయట్లేదా?
మా మెషిన్స్ బాగానే ఉన్నాయి సార్. మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
సరే.